andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు బాబా స్టైల్ వార్నింగ్ ఇచ్చారా? తన వార్నింగ్తో ఎమ్మెల్యేలు ఎంపీలు గజగజలాడుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello అండి.
జగదేవ్ గారు, andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు బాబా స్టైల్ వార్నింగ్ ఇవ్వబోతున్నారు, ఇచ్చారు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. తన వార్నింగ్తో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా భయపడుతున్నారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో ఏంటి సార్ బాబా స్టైల్ వార్నింగ్ ఏంటి?
బాబా స్టైల్ వార్నింగ్ అంటే మన రజనీకాంత్ బాబా గారు అంటున్నారా మీరు? అంటే కత్తి నేను తీస్తే సమరం, మీరు తీస్తే సంధి అంటారు, ఆ టైప్. అంటే అదే, అంటే ఎవరైతే ప్రత్యర్థి ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యే కానీ కత్తి దువ్వితే సంధి, ఈయన కత్తి దువ్వితే సమరం అన్నట్టు, అంతేనా? అంటే ఆయన ఎప్పుడూ ఒక నాయకుడు అంటే నియంతలాగే ఉంటారు కాబట్టి అది ఎప్పుడూ ఉండేది. ఇప్పుడు కొత్తగా అంటే కాబట్టి మీ సోషల్ మీడియాలో పెట్టిన పేరేమో మేబీ ఇది బాబా స్టైల్ అని. బట్ అంటే చాలామంది వైసీపీ శ్రేణులు కూడా మాట్లాడుకున్నది ఏంటంటే ఆయనకంటూ ఒక ఐడియాలజీ, ఆయనకంటూ విజన్ ఉంటుంది, దాని ప్రకారం ఆయన గుడ్డిగా వెళ్ళిపోతుంటారు తప్ప ఆయన ఎవరి సలహాలు సూచనలు తీసుకోరు, ఎవరి మాట వినరు అని చాలా సందర్భాల్లో చాలామంది వ్యక్తుల దగ్గర విన్నాం. అంటే పార్టీలోంచి బయటకు వచ్చే వ్యక్తుల దగ్గర కావచ్చు, ప్రజెంట్ ఉన్న శ్రేణుల్లో కానీ అది ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సో ఇది ఏంటంటే ఇప్పుడు ఆయన రకరకాల రూల్స్ తీసుకొస్తున్నారని కూడా విన్నాను. అంటే ఎలక్షన్స్కి ఎలా సన్నద్ధం అవ్వాలి అనే విషయంలో 3 నెలల కిందట why not 175 concept ఎప్పుడైతే లేవనెత్తారో అప్పటి నుంచి కూడా ఒక చూచాయిగా ఒక మాట విసిరారు. ఏంటి, ఒక 40 మంది ఎమ్మెల్యేలకి అవకాశం ఉండదు ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా. అది ఇప్పుడు కాస్త మొన్న ఎవరో ఒక మిత్రులు చెప్తున్నారు 60 మంది వరకు కూడా ఈసారి పాత వాళ్ళకి ఎవరు, కొత్త వాళ్ళకి ఇవ్వబోతున్నారు. ఇంకోటి ఏంటంటే జంబ్లింగ్ సిస్టమ్ ఏదో పెడుతున్నారు, ఏంటి ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ ఏదో పోటీ చేయమని ప్రిఫర్ చేయబోతున్నారు అన్నట్టు కూడా విన్నాను. బట్ అది ఎంతవరకు సక్సీడ్ అవుతారని తెలియదు. అంటే ఒకే జిల్లా పరిధి అయితే
అంటే అదే, అంటే సొంతింటికి నామం పెట్టి పొరుగింట్లో సత్తా చాటగలరా ఆ ఎమ్మెల్యేలు అంటే ఏం చెప్తారు?
అది ఎప్పుడైనా ఎంట గెలిచి రచ్చ గెలవగలరు, కానీ అసలు ఇంట్లోనే గెలవకపోతే రచ్చ ఎలా గెలుస్తారు? ఇప్పుడు వాళ్ళని ఎందుకు మార్చాలనుకుంటున్నారు, ఎందుకు ఆ 60 మంది సోకాళ్ళు 60 మంది ఎమ్మెల్యేలకు ఇవ్వకూడదు అనుకుంటున్నారంటే అక్కడ వాళ్ళకి గెలిచే అవకాశం లేదు, డిపాజిట్లు కూడా దక్కవు. మరోవైపు ప్రశాంత్ కిషోర్ గారు కూడా సర్వేలో కూడా ఈ సోకాళ్ళు 60 మంది ఎమ్మెల్యేలకి అక్కడ గెలిచే సత్తా లేదు, అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి కదా. సో మరి అలాంటప్పుడు ఎంటే గెలవని వాళ్ళు రచ్చ గెలుస్తారని గ్యారంటీ ఏంటి? మరోవైపు ప్రభుత్వ వ్యతిరేకత అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పుడు ఎక్కడి నుండి పోటీ చేస్తే ఎలా గెలవని వ్యక్తి అక్కడి నుంచి పోటీ చేస్తే గెలుస్తారని నమ్మకం ఏంటి? ఒకే జిల్లాలో బాగా ఫెమిలియర్ అయినప్పుడు ఒక పార్లమెంట్ అభ్యర్థి స్థాయిగా ఉండే వ్యక్తి ఎవరైనా అయితే, మొదటి నుంచి రాజకీయాల్లో నేపథ్యంలో ఉన్న వ్యక్తి అయితే మీరు అన్నట్టు ఈ నియోజకవర్గం కాకపోతే పక్క నియోజకవర్గంలో కూడా పోటీ చేసిన అవకాశం ఉందేమో మేబీ, కంపల్సరీ నేను డ్యామ్ షూర్ అనట్లేదు. సో అలాంటి సందర్భాలు రేరుగా ఉంటాయి. అలాంటప్పుడు అలా కాకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి ఒక ఊరికి రాజు అన్నాడు, మరో ఊరికి బంట్రోత్తో సమానం అంట. సో ఇక్కడ బాగా ఫెమిలియర్ అవ్వచ్చు, ఇక్కడ బాగా నోటెడ్ అవ్వచ్చు ఆయన, కానీ పక్క ఊరికి వెళ్తే అంతగా తెలియకపోవచ్చు కదా. సారీ, అలాంటప్పుడు ఈయన ఈ జంబ్లింగ్ సిస్టమ్ పెట్టినా లేదా సఫ్లింగ్ సిస్టమ్ పెట్టినా గెలుస్తారని ఎంతవరకు నమ్మకం? బట్ అది కూడా నిర్ణయం తీసుకోబోతున్నారన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరోవైపు సీనియర్ మంత్రులు చాలామందికి ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రులకు కూడా ఈసారి టికెట్ ఇవ్వకపోవచ్చు అని వార్తలు వస్తున్నాయి. ఆ మంత్రులకి ఎక్కడైతే మీడియా మిత్రులు అడుగుతున్న ప్రశ్నలకు కూడా వాళ్ళు చూచాయిగా అటువంటి సమాధానం ఇస్తున్నారు. నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను అతను అనుచరుడుగానే ఉంటాను, ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని, నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నట్టు మాట్లాడుతున్నారంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి హింట్స్ వెళ్ళినట్టున్నాయి. అతను చెప్పినట్టే పథకాలు రచించాలి, లేదా అతను చెప్పినట్టుగా నడుచుకోవాలి, అతను చెప్పినట్టుగా ప్రత్యర్థుల మీద కౌంటర్ వేయాలంటే ఒక అర్థం ఉంది. బట్ ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు ఎక్కడ నిలబడానంటే అక్కడ ఆ వ్యక్తికి అక్కడ ఆదరణ ఉంటే కదా గెలుస్తాడు. లేదు నేను మీరు ఎక్కడ పోటీ చేయదు, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అసెంబ్లీకి వద్దు లోక్సభకు వెళ్ళండి అని అంటే ఎంతవరకు కరెక్ట్? ఆ సత్తా ఉండాలి కదా ఆ వ్యక్తిలో. ఇతను నిర్ణయం తీసుకోగానే అయిపోతుందా? అవ్వదు కదా. ఆ వ్యక్తిలో సత్తా ఉండాలి, ఆ వ్యక్తి ప్రజాదరణ ఉండాలి. ఓవరాల్గా ప్రజాదరణ కూడా ప్రభుత్వం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. వ్యక్తిగతంగా చూస్తారు. కొన్ని ప్రాంతాల్లో అక్కడ వ్యక్తే మాకు ముఖ్యం అని చెప్పి బండగా వేసే వాళ్ళు ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మ్యాక్సిమం ఆ ప్రభుత్వం ఇలా బాగా చేస్తుంది, లేదంటే జగనన్న చేశాడు అనే ఉద్దేశంతో భావిస్తే వేస్తారు, లేకపోతే వేయరు. అక్కడ వ్యక్తితో కూడా సంబంధం ఉండదు, పార్టీతో సంబంధం. బట్ చాలా సందర్భాల్లో ప్రాంతీయ పార్టీలకి మాత్రం వ్యక్తే ప్రాధాన్యత కాబట్టి లోకల్గా ఉండే అభ్యర్థిని దృష్టిలో పెట్టుకునే చాలామంది ఓటు వేయడం జరుగుతుంది, అక్కడ పార్టీని బట్టి కాదు. అలాంటప్పుడు అక్కడ మార్చేసి నా ముఖం పెట్టి గెలుస్తారు, నా జస్ట్ నా ఫేస్ ఉంటే చాలు అక్కడ కుక్కను పెట్టినా గెలుస్తారు అనుకోవడం మూర్ఖత్వం. అంటే అంతగా ప్రజలు ఎన్నుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు అది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ మీరు అంటున్నట్టుగా ఈ బాబా స్టైల్లో ఏదైతే ఉందో, నేను చెప్పింది వినాలి, క్లియర్గా నేను చెప్పింది వినాలి, లేదంటే ప్రత్యర్థులకి దడ పుట్టిద్దాం అనే ఉద్దేశంలో ఉన్నట్టుగా అయితే మరి ఎంతవరకు సక్సెస్ అవుతారని చెప్పలేం. సక్సెస్ అయితే కష్టం. ఎందుకంటే ఒకవేళ ఇదే బాబా స్టైలు ప్రత్యర్థుల మీద ఉందనుకోండి, అప్పుడు ఓకే, ప్రత్యర్థుల మీద సవాలు విసిరితే ఓకే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పటికే why not 175 అన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ప్రత్యర్థులు కూడా ప్రకటించవచ్చు కదా, ఎందుకు ప్రకటించట్లేదు? ఇప్పుడు నువ్వు ప్రకటిస్తే ఆల్రెడీ వ్యతిరేకత ఇంకా పెరుగుతుందని భయమా? ఇప్పుడు ఖచ్చితంగా 40 నుంచి 60 మంది వరకు మార్చేస్తాం అనుకున్న సందర్భంలో కనీసం ఒక 20 మంది ప్రత్యర్థుల పేరైనా, 20 మంది అభ్యర్థుల పేరైనా ప్రకటించమనండి. ప్రకటిస్తే క్లారిటీ వస్తుంది కదా, ఓహో ఇక్కడ ఎంతమంది ప్రకటించారంటే ఖచ్చితంగా వాళ్ళు ఏ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు లేదా ఏ జిల్లాకు చెందిన వ్యక్తులు ఒక ఐడియా ఉంటే ఆటోమేటిక్గా ఆ 20 మందికి కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా. క్లారిటీ వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే ఓకే మా నియోజకవర్గం నుంచి ఆయన పేరు ప్రపోజ్ చేశారు ఎప్పుడో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, సో ఇంకా నాకు అక్కడ నాకు ఇంకా సీట్ ఇవ్వరు, ఈయనకే ఇస్తారని డిసైడ్ అయితే అప్పుడు ఇంకా అసలు విషయం బయటకు వస్తుంది. అప్పుడు ఎంతమంది ఆయన వెనక్కి నడుస్తారో, ఎంతమంది ఆయన చెప్పినట్టు వింటారో. అక్కడ బాబా హీరో, రజనీకాంత్ హీరో కాబట్టి బాబా చెప్పినట్టుగా అన్నీ నడిచేయేమో, జరిగిందేమో.
ఇక్కడ ఇంతకీ జగన్మోహన్ రెడ్డి మార్క్ బాబా స్టైల్ వార్నింగ్కి ఎమ్మెల్యేలు సంధి కుదుర్చుకుంటారా లేదా జగన్మోహన్ రెడ్డితో సమరానికి సిద్ధమవుతారా అంటే ఏం చెప్తారు?
సంధి కుదుర్చుకుంటారా, సమరానికి సిద్ధమవుతారని అంటే నేను అంటే మీరు అడిగే క్వశ్చన్ నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఈ స్థాయిలో ఉంది కాబట్టి నెక్స్ట్ కేవలం మన పథకాల పేరు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తే గెలుస్తామా లేదా అనేది చాలామంది ఎమ్మెల్యేలు ఉండే సందిగ్ధం, క్వశ్చన్ మార్క్. సో ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా వింటేనే గెలుస్తాము అన్నట్టుగా ఇతను చెప్తున్నారు. సో వీళ్ళు కూడా ఎంతవరకు వ్యతిరేకత ఉంది, ఎంతవరకు ప్రజలు మనకు ఆదరిస్తారు అనే మీమాంసలో ఉన్నారు. ఎప్పుడు chandrababu గారు అరెస్టు తరువాత నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు. మిత్రుడు తాలూకు మేనమామ ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, పేరు అనవసరం. సో ఆ మిత్రుడితో ఎప్పుడూ ఒకప్పుడు మాట్లాడుతుంటాను, ఏంటి మీ ప్రభుత్వం ఎలాగుంది, మీ పరిపాలన ఎలాగుందని. ఎప్పుడు మాకేం బ్రహ్మాండంగా ఉంది, ఎవడైనా మాకు కొట్టేది లేదు, 2024 మాదే గవర్నమెంట్ అని మాట్లాడేవాడు. chandrababu గారు అరెస్ట్ తర్వాత ఆయన అనవసరంగా chandrababu ను అరెస్ట్ చేసి మా పార్టీ ఇది దిగజార్చుకున్నట్టు అయిపోయింది అని చెప్పి నా మిత్రుడు మాట్లాడాడు. అదేంటి అలా అంటున్నాడు? అవును, బాగా ఒక్కసారిగా బాగా యాంటీ అయిపోయాము ఆ అరెస్టుతో, దానితో అభివృద్ధి ఎక్కడా లేదు, ఓన్లీ పథకాల వల్లే అవుతుంది. అండ్ మోర్ ఓవర్ మేము కూడా కాంట్రాక్ట్స్ కొన్ని తీసుకున్నాం, ఆ కాంట్రాక్ట్స్ డబ్బులు ఎంతవరకు రాలేదు, మళ్ళీ టెండర్లు పిలుస్తున్నారు, మేము వెళ్ళట్లేదు. సో అంటే అర్థమవుతుంది కదా. అంటే ఒకవేళ మీ ఆయన చెప్పినట్టు వినాలి కాదు, బాబు మాకు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ మా పాత బిజినెస్లు మేము చేసుకుంటాం, లేదా టికెట్ ఇస్తే బతిమాలడే లేదు, టికెట్ ఇస్తే పోటీ చేస్తాం, లేదా కామ్గా ఊరుకుంటాం. ఊరుకుంటాం వల్ల అక్కడ ఆ ఎలక్షన్స్కి అయ్యే ఖర్చు అయినా మిగులుతుంది కదా కనీసం అనే ఆలోచనలో ఉన్నారు చాలామంది. సో ఇప్పుడు మీరు అన్నట్టు బాబా స్టైల్లో చెప్తే అక్కడ పడేవాళ్ళు లేరు. ఎందుకంటే కడుపును పుట్టిన పిల్లలే చెప్పిన మాట వినట్లేదు, తల్లిదండ్రులు చెప్పిన మాట. ఇంకా అభ్యర్థులు ఒక బాస్ చెప్పాడని కింద సబార్డినేట్ ఎందుకు వింటాడు,
అంటే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు షాక్ ఇవ్వడమేమో, ఎమ్మెల్యేలే జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతున్నారని చెప్తున్నారు.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, బా మనకి టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదురా బాబు, మా మానాన్ని మేము బతుకుంటే బలుసాగు బతిని బతుకుతాం అన్నట్టుగానే ఉన్నారు.
Okay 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 sir, thank you so much.